హలో అందరికీ, ఈరోజు వీడియోలో మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఎప్పుడు పాజిటివ్గా మన మైండ్ రిలాక్స్గా ఉండాలంటే మనం ఏం చేయాలి, నేను ఫాలో అయ్యే కొన్ని టిప్స్ మీకు షేర్ చేస్తున్నాను. మనం ఉతికిన బట్టలు తీసుకొచ్చి ఇలా బెడ్ మీద కానీ సోఫాలో కానీ ఎక్కడొక్కడ పడేసి వాటిని ఎప్పుడో నిదానంగా మడత పెట్టుకోవడం కాకుండా ఎప్పటికప్పుడు నీట్గా సర్దుకోవాలి. బెడ్ ఎంత కాస్ట్ పెట్టి తెచ్చామనేది కాదు, ఇలాంటి నార్మల్ మంచం అయినా సరే మనం ఎంత నీట్గా ఉంచుకున్నాం అన్నది ఇంపార్టెంట్. ఓన్లీ బెడ్ మాత్రమే కాదు, ఏ వస్తువైనా సరే మనకి లగ్జరీగా వస్తువులు ఉంటే సరిపోదు, వాటిని నీట్గా మెయింటైన్ కూడా చేయాలి. మనం చేయడమే కాదు, మన పిల్లలకు కూడా అలాగే అలవాటు చేయాలి. మొదటి నుంచి మనం ఏదైతే అలవాటు చేస్తామో వాళ్ళకి అదే అలవాటు అవుతుంది. వాళ్ళు పెద్దయ్యాక కూడా మంచిగా అలాగే ఇంటిని అనేది నీట్గా ఉంచుకుంటారు. ఇంట్లో ఎక్కడెక్కడ సామాన్లు అడ్డదిడ్డంగా పడేయకుండా వంటగదిలో అయినా వంట చేసిన తర్వాత నీట్గా మొత్తం సర్దేసుకుంటే మనకేంటంటే వంట చేయాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది. చిరాక ఎక్కడెక్కడ కాకుండా ఇలా ఎక్కడైనా వాటర్ పడితే తుడుచుకోవడము, ఇంకేదైనా డస్ట్ పడితే నీట్గా క్లియర్ చేసేసుకోవడము. ఇంకోటి ఏంటంటే పర్టికులర్గా ఈ వస్తువుకి ఇది ప్లేస్ అని చెప్పి ఒక ప్లేస్ని అయితే మనం సెలెక్ట్ చేసి పెట్టేసుకొని ఆ వస్తువుని ఆ ప్లేస్లోనే ఉంచాలి అని చెప్పి మిగతా వాళ్ళకు కూడా అలవాటు చేసామంటే వాళ్ళు ఒకవేళ వాడుకున్నా మళ్ళీ ఎక్కడెక్కడ సర్దేస్తారు. అలా కాకుండా తీసి వాడితే వాడారులే, నేనున్నా కదా నేను సర్దేయచ్చు, వాళ్ళు సర్దకపోతే ఏంటంటే వాళ్ళు అన్నీ పక్కనే పడేస్తారు. పొద్దున్న లేచి బెడ్షీట్లు మడతేయకుండా లేచి అంతే వెళ్ళిపోయే పిల్లలు చాలామంది ఉన్నారు. అలా కాకుండా నిద్ర లేవంగానే ఎవరి బెడ్షీట్ వాళ్ళు మడతేసుకోవాలి, నీట్గా పక్కన పెట్టుకోవాలి. బట్టలు ఉతికిన బట్టలన్నీ తెచ్చి లోపల పెట్టిన తర్వాత మంచిగా మడత పెట్టేసి ఎవరి బట్టలు వాళ్ళు మడత పెట్టేసుకొని లోపల సర్దేసుకోవాలి. అందరివి ఒకరు చేయనక్కర్లేదు, కొంచెం ఉన్న పనిని తలా కొంచెం షేర్ చేసుకొని నీట్గా సర్దేసుకోవడము. ఒకవేళ వాళ్ళు రాసుకోనో చదువుకోనో బుక్స్ అన్ని పక్కన పడేసి వాటిని అన్నిటిని నీట్గా సర్దుకోవడము. ఇలా వాళ్ళకి మొదటి నుంచి మనం అలవాటు చేస్తే వాళ్ళకి మంచి అలవాట్లు అనేవి వస్తాయి. మార్నింగ్ లేవగానే కర్టన్లు విండోస్కి వాటికి కర్టన్లు క్లోజ్ చేసి ఉంటాయి కదా, వాటిని సైడ్కి జరిపేస్తే బయట ఎండ అనేది లోపలికి వస్తుంది. ఇంట్లో బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా మంచిగా ఫ్రెష్ ఎయిర్ కూడా వచ్చేదానికి మనం డోర్లు తీసేసుకొని కాసేపు అయినా ఎప్పుడు ఏసీ వేసుకొని ఏసీలో ఉండడం కాదు, డోర్లు ఓపెన్ చేసేసి బయట గాలి లోపలికి వచ్చేటట్టు ఇంట్లో ఎప్పుడు ఫ్రెష్గా ఉండేలాగా చూసుకోవాలి. వీక్లీ వన్స్ బెడ్షీట్లు అవన్నీ నీట్గా వాష్ చేసేసుకోవడము, ఇంకా కర్టన్లు వాష్ చేసేసుకోవడము, వేరేవి మార్చేసుకోవడము, డోర్ మ్యాట్లు అవన్నీ హాట్ వాటర్తో క్లీన్ చేసేసుకోవడము. ఇవన్నీ మనకి ఇల్లు ఎంత నీట్గా ఉంటే మన మైండ్ అనేది అంత రిలాక్స్గా ఉంటుంది. మనకి ఎంత పని చేసినా కూడా తెలియదు అనమాట. నేనైతే తుడుస్తానే క్లీన్ చేసుకుంటానే ఉంటాను. ఎక్కడ కొంచెం డస్ట్ పడినా వెంటనే నీట్గా చిమ్మేస్తాను. ఇంకా నేను ఇక్కడ కొన్ని బాల్కనీలో ఇండోర్ ప్లాంట్స్ అయితే పెట్టుకున్నాను. ఇంకా బయట కూడా కొన్ని మొక్కలను అయితే తీసుకొచ్చుకున్నాను. మార్నింగ్ ఇంటి ముందు నీట్గా చిమ్మేసి తుడిచేసి మంచిగా ముగ్గు వేస్తే ఎంత పాజిటివ్గా ఉంటుంది అసలు. చూస్తేనే మనకి రిలాక్స్గా మైండ్ అనేది చాలా చేంజ్ అవుతుంది. చాలామంది అయితే ఇంటి ముందు ముగ్గు వేసుకోకుండా అపార్ట్మెంట్స్లో కదా ఎవరు చూస్తారని వదిలేస్తారు. అలా కాకుండా ఇంటి ముందు కలే ముగ్గు. ఎంత బాగుంటుంది మనం ముగ్గేసుకుంటే, లక్ష్మీ కటాక్షం అంటారు. చూస్తేనే ఎంతో అందంగా ప్రశాంతంగా కనిపిస్తుంది గుమ్మం దగ్గర. మనం చేసే ఇంకో మిస్టేక్ ఏంటంటే ఎప్పుడోకప్పుడు ఏదో ఒక రోజు ఈ వస్తువుతో అవసరం ఉంటుందిలే అని చెప్పి పనికిరాని వస్తువులన్నీ ఇంట్లో స్టాక్ పెట్టుకుంటాము. అక్కడ గుమ్మం దగ్గర చూశారు కదా అట్టపెట్టెలు, ఇవి ఇల్లు మారేటప్పుడు ఉంటాయిలే అని చెప్పి స్టాక్ పెట్టేస్తే బొద్దింకలు మొత్తం దాంట్లో చేరిపోయాయి. అందుకే కబోర్డ్లో ఉన్న మొత్తం తీసుకెళ్ళి వాచ్మెన్కి చెప్పి బయట పడేసాను, వాచ్మెన్ వచ్చి తీసుకెళ్తాడని చెప్పి వాటినైతే అక్కడ ఉంచేసాను. ఇలాంటివే అట్టపెట్టెలు మాత్రమే కాదు, చాలా సామాన్లు మనకి ఈ రోజు పనికి రాకపోయినా ఏదో ఒక రోజు పనికొస్తాయని చెప్పి మనం స్టోర్ చేసి పెట్టుకుంటాం. ఇంట్లో వస్తువులే కావచ్చు, ఎవరో ఒకరు ఫ్రీగా ఇస్తున్నారులే అని చెప్పి గిఫ్ట్లే కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, కిచెన్ ఐటమ్స్ కావచ్చు, మనకు అవసరం లేకపోతే తెచ్చుకొని స్టోర్ చేసుకోవడం ఎందుకండి. ఇంకా ఆన్లైన్లో చూసి టెంప్ట్ అయ్యి కొన్న ఐటమ్స్ కొనుక్కొచ్చి వాటిని కూడా ఏదో ఒక షెల్ఫ్లో తోసేసి తీరా చూస్తే ఇంటి నిండా అడ్డాలే. అలా కాకుండా మంత్లీ వన్స్ ఏదో ఒక రోజు మనకు కుదిరిన టైంలో కిచెన్లో కానీ మిగతా అన్ని గదుల్లో కానీ ఎక్కడ సామాన్లు అక్కడ ఒకసారి క్లియర్ చేసుకొని మనకు పనికిరానివి ఏమన్నా ఉంటే వాటిని వేస్ట్గా పడేస్తున్నాం అనే ఫీల్ తెచ్చుకోకుండా ఇవి ఉంటే మనకు అడ్డం అనుకొని మొత్తాన్ని బయట పడేయడమే. వాటిని ఇంట్లో ఉంచుకోవడం వల్ల మనకి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తప్ప ఇంకే ఉపయోగం ఉండదు. చాలామంది బట్టలు ఎక్కువైపోయి షెల్ఫుల నిండా కుక్కేసి ఉంటారు. మనకేంటంటే బట్టలు కొన్ని రోజులు వాడిన తర్వాత బాగా పాతబడిపోయినా అవి ఎవరికన్నా ఇయ్యడానికి మనసొప్పక చాలామంది అంతే స్టోర్ చేసి పెట్టుకుంటారు. కొన్ని ఏంటంటే కొత్త బట్టలే మనకి సైజెస్ అనేవి మారిపోయి మనకి పట్టకపోవడమో ఇంకోటో ఇంకోటో దానివల్ల పక్కన పడేస్తుంటారు. అలా కాకుండా బట్టలు అప్పుడప్పుడు ఫ్రీ టైంలో బట్టలు సర్దేసుకొని మనకు పనికిరాని బట్టలన్నీ తీసేసి ఎవరికైనా ఇస్తే లేని వాళ్ళకి వాళ్ళు యూస్ చేసుకుంటారు కదా. ఇక్కడ నేనైతే అలాగే చేస్తాను. ఎప్పుడో మంత్కో 2 మంత్స్కో బట్టలు మొత్తం తీసేసి అవసరమైనవి ఉంచుకొని మిగతాయి నాకు పనికిరావు, పాడైపోయినాయో చినిగిపోయినాయో కలర్ పోయినాయో లేదా మనకి ఫిట్టింగ్ సెట్ అవ్వలేదో అన్నీ తీసి ఒక బ్యాగ్ వేసేసి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పని చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకైతే తీసుకెళ్ళి ఇస్తాను, వాళ్ళు హ్యాపీగా వేసేసుకుంటారు. ఇది వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ కోసం ఒక ర్యాక్ ఇచ్చారు మాకు. ఇందులో ప్లక్కర్లు అయితే మాకు ఉండేది ఇద్దరు అమ్మాయిలు అయ్యేసరికి ప్లక్కర్లు యూజ్ చేసి ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు.
ఒక్కొక్కసారి నేను తీసి ఆ పైన ఆ థ్రెడ్కి తగిలిచ్చేస్తాను. లేకపోతే వాళ్ళని పర్టికులర్గా పిలిచి ఇక్కడ కాదు అక్కడ పెట్టండి అని చెప్పి ఒకసారి చెప్పామంటే నెక్స్ట్ టైం వాళ్ళు పక్కన పడేసేటప్పుడు మనం అన్న మాట గుర్తొచ్చి ఆ వస్తువు ఎక్కడున్నది అక్కడ పెడతారనమాట. మా వాళ్ళకైతే నేను అలా అలవాటు చేశాను. ఆదివారాలు కొంచెం ఎప్పుడన్నా పని తక్కువ ఉన్న రోజు ఈ దువ్వెనలు ఇవన్నీ నీట్గా క్లీన్ చేసేయడము, లేకపోతే కిచెన్ టవల్స్ అవన్నీ నీట్గా వాష్ చేయడము, ఇలాంటి పనులన్నీ పెట్టుకొని ఎక్కడవక్కడ క్లీన్గా నీట్గా ఉండేలాగా చూసుకుంటాను. ర్యాక్లో బట్టలన్నీ నీట్గా ఆర్గనైజ్డ్గా సర్దుకుంటాను. ఒకవేళ హడావిడిలో అటు ఇటుగా పెట్టినా ఒక పూట ఖాళీ చేసుకొని మొత్తం నీట్గా సర్దేస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.